అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా వానాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సారు అని ఒక క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. ఇక ఈ రైతు బంధు వానాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు బంధు మేము ఇయ్యలేము, మా వల్ల కాదు, రైతు బంధు వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు అన్నట్టుగా వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఎందుకు ఇస్తలేరు రైతు బంధు? ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది? మరి రైతు బంధు మీరే ఇస్తా అని చెప్పినారు కదా, వానాకాలం పంటకు 3 విడతల చొప్పున రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, దాదాపు 7,500 కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నామని చెప్పి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు సీన్ కట్ చేస్తే రైతు బంధుకు రామ్ రామ్ చెప్పేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. మరి రైతు బంధు ఎందుకు ఇయ్యరు? ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది? దాదాపు రైతు బంధు జూన్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇప్పటిదాకా నవంబర్ 17వ తారీఖు ఇవ్వాలి, ఇప్పటిదాకా గతి లేదు కదా, ఇప్పటిదాకా ఇవ్వలేకపోయారు కదా. ఎప్పుడు ఇవ్వాలి? జూన్లో ఇవ్వాలి. June, July, August, September, October, November, December. ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ 7వ తారీఖు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 1 ఇయర్ పూర్తయిపోతుంది, సంవత్సరం పూర్తయిపోతుంది కదా. మరి సంవత్సర పరిపాలనలో 2 సార్లు రైతు బంధు రావాలి. ఒకసారి జూన్ నెలలో ఇవ్వాలి, జూన్లో వానాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు బంధు ఇవ్వాలి. మళ్ళీ ఈ డిసెంబర్లో డిసెంబర్ పంటకి అంటే ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు బంధు ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళీ జనవరి లేదా ఫిబ్రవరి వచ్చిందంటే కథం ఎండాకాలం వచ్చినట్టే కదా. మళ్ళీ స్కూల్ పిల్లలకు సెలవులు వస్తాయి, అందరికి ఎండాకాలం సెలవులు వస్తాయి. అంటే 2 పంటలకు ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, ఎందుకు ఇస్తలేరు? ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది? రైతు బంధు కోసం రైతులు ఎన్ని 6 నెలలు వెయిట్ చేయాలా? 6 నెలల దాకా ఇప్పటిదాకా రైతు బంధు ఇయ్యరా? చాలా మంది రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన మండి పడుతున్నారు. ఏమైంది రైతు బంధు ఎందుకు ఇస్తలేరు? వీళ్ళే చెప్పారు కదా, 100 రోజులలో మేము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు పూర్తి చేస్తాం, భూకంపం బదలైపోతుంది, ఫస్ట్ రైతుల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వము, రైతుల కోసమే మేము ముందుంటామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కదా. రుణమాఫీ చేస్తామని చెప్పిరు, రైతు బంధు ఇస్తామని చెప్పిరు, తర్వాత పంట బోనస్ అని చెప్పిరు, ఇవన్నీ డైలాగులు కొట్టిరు కదా. మరి ఇప్పటిదాకా రైతు బంధు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? చాలా క్లియర్ కట్ గా తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నాడు, మేము వానాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు బంధు ఇయ్యలేము, మా వల్ల కాదు, ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు అని చెప్తున్నారు. పోనీ నేను ఒక క్వశ్చన్ అడుగుతా, సరే ప్రభుత్వం దగ్గర పైసలు లేదో, లేకపోతే ప్రభుత్వం ఏమైనా ఇబ్బందులలో ఉన్నదో, కాదు లేకపోతే గతంలో కేసీఆర్ చేసినటువంటి అప్పుల వడ్డీలు కట్టుకోలేక ప్రభుత్వం ఏమైనా ఇబ్బంది పడుతుందో అది సెకండరీ. కానీ ఒక విషయం అయితే చెప్తా, వీళ్ళు రుణమాఫీ చేస్తామని చెప్పినారు కదా, మేము రుణమాఫీ 22,22,067 మందికి రుణాలు మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది కదా. ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ ఎంతో తెలుసా?
26,000 కోట్ల రూపాయల డబ్బును వీళ్ళు కేటాయించేటటువంటి ప్రయత్నం చేస్తారు. 26,000 కోట్ల రూపాయల డబ్బు దీంట్లో వీళ్ళు రుణమాఫీ కోసం ఖర్చు పెట్టింది ఎంత తెలుసా? కేవలం 18,000 కోట్ల రూపాయల డబ్బులు మాత్రమే వీళ్ళు కేటాయించేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇంకా దాదాపు ఎన్ని పైసలు మిగులుతాయి తెలుసా? ఇంకా 8,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి డబ్బులు మిగులుతాయి. మరి 8,000 కోట్ల రూపాయల డబ్బులు మిగిలినప్పుడు దీంట్లోకెళ్ళి ఒక 7,500 కోట్ల రూపాయల డబ్బులు రైతు బంధు కోసం ఖర్చు పెడితే ఏంది? మరి ఎందుకు ఖర్చు పెట్టలేకపోతున్నారు? రుణమాఫీ మాత్రం వీళ్ళు ఏం చెప్పారు? 2 లక్షల కంటే బిలో అంటే 2 lakhs below అంటే 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాల మాఫీ అన్ని చేసేసిరట వీళ్ళు. అన్ని రుణమాఫీ అయిపోయింది. 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు మేము మొత్తం పూర్తి చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నటువంటి మాట. మొత్తం అయిపోయినాయట. అసలు రుణమాఫీ అనేటటువంటి విషయం ఇప్పుడు అడగొద్దట. ఏది లక్ష కంటే లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ చేసేసిరట, 1,50,000 లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ చేసేసిరట, 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ చేసేసిరట. అసలు రుణమాఫీ అనేటటువంటి ముచ్చటే లేదు. ఇప్పుడు 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రుణాలు మాఫీ చేయాలి తప్ప దానికంటే కింద ఉన్నటువంటి మాఫీ మొత్తం అయిపోయిందని చెప్పి మన వ్యవసాయ శాఖ మంత్రి చెప్తున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ వ్యవహారం కూడా అట్టే కనబడుతుంది. మొత్తం అయిపోయినాయి, భూకంపం బద్దలు కొట్టేసినాం, మొత్తం బంగారు తెలంగాణ అయిపోయింది, రైతులు మొత్తం పచ్చబడిపోయారు, రైతులు మొత్తం మంచిగా సంతోషంగా ఉన్నారు, సుఖంగా ఉన్నారు రైతులందరూ. రుణమాఫీ చేసేసినాము, ఇప్పుడు మళ్ళా రైతులు లోన్లు తీసుకుంటున్నారు, ఇక ఇబ్బంది లేదు, మళ్ళా ప్రభుత్వం మాదే వచ్చినప్పుడు మళ్ళా మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్తున్నటువంటి మాట. అయితే మరి రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో 26,000 కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి 18,000 కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టారు కదా, మరి 8,000 కోట్ల రూపాయలు మిగిలినాయి కదా, దీంట్లోకి వెళ్ళి 7,500 కోట్ల రూపాయలు మీరు రైతు బంధు కోసం ఎందుకు ఖర్చు పెడతలేరు? ఈ 7,000 కోట్ల రూపాయలు ఎటు పోయినాయి? పుసుక్కున ఈ 8,000 కోట్ల రూపాయలు మిగిలినటువంటి పైసలు ఏమైనా మహారాష్ట్ర పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ ఏమైనా ఖర్చు పెడుతుందా? లేకపోతే ఢిల్లీ అధిష్టానం ఏమైనా రేవంత్ రెడ్డి డబ్బులు అడిగిందా? డబ్బులు ఏమైనా రేవంత్ రెడ్డి ఢిల్లీ అధిష్టానానికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందా? పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికలలో రేవంత్ రెడ్డి ఏమైనా ఖర్చు పెడుతుందా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. మరి ఎందుకు ఎటుపోయినాయి రుణమాఫీ పైసలు? ఎటుపోయినాయి? మా పైసలు మాకు ఎందుకు ఖర్చు పెడతలేరు? మా రైతు బంధు పైసలు మాకు ఎందుకు ఇస్తలేరు? ఇవ్వాల్సింది మీరే కదా. మీరే చెప్పారు కదా సంవత్సరానికి 2 పంటలు, ఈ 12 నెలలు ఉంటాయి సంవత్సరానికి, దాంట్లో 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, మొత్తం పైసలు ఎన్ని? మొత్తం పైసలు 15,000 రూపాయల పైసలు. ఈ 15,000 రూపాయలలో మేము ఫస్ట్ పంటకేమో 7,500 రూపాయలు ఇస్తాం, తర్వాత ఇంకో పంటకు 7,500 రూపాయలు ఇస్తాం, మొత్తం 15,000 రూపాయలు మేము 12 నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పింది మీరే కదా. మీరే గప్పాలు కొట్టారు కదా. ఇది మోను 12,000 రూపాయలు మేము కౌలు రైతులకు ఇస్తామని చెప్పిరు, నిజంగానే ఇస్తారేమో అనుకున్నాం. కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇస్తాం, రైతు కూలీలకు డబ్బులు ఇస్తామని చెప్పి గప్పాలు కొట్టిరు కదా. మరి ఏమైనాయి?
ఎందుకు రైతు బంధు ఇవ్వలేకపోతున్నామని చెప్తున్నారు? రైతు బంధు ఎందుకు ఇయ్యరు? ఎందుకు రైతు బంధుకు రామ్ రామ్ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు? పోనీ ఒకసారి మీకు సంబంధించినటువంటి వర్షనే తీసుకుందాం. మీరు అన్నారు కదా రుణమాఫీ మొత్తం పూర్తి అయిపోయింది, రుణమాఫీ మొత్తం కంప్లీట్ చేసేసామని చెప్తున్నారు కదా. కేవలం మేము చెప్తున్నటువంటి లెక్క రుణమాఫీ కేవలం 70% మాత్రమే అయింది, 70% మాత్రమే అయింది. ఇంకా 30% రుణమాఫీ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 30% ఎందుకు కాలేదు సార్ అంటే గతంలోనే తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్పిండు, కుటుంబ నిర్ధారణ, ఆధార్ కార్డులో లోపాలు ఉన్నాయి, రేషన్ కార్డులో లోపాలు ఉన్నాయి, వీళ్ళు కరెక్ట్గా తంబు పెట్టలేదు, లేకపోతే పైసలు తెచ్చేటప్పుడు చక్కగా వేయలేదు, వీళ్ళు ప్యాకింగ్ కవర్లో తేలేదు, డబ్బులు పెట్టుకుని తెచ్చిరు, జేబులలో పెట్టుకుని తెచ్చిరు అని చెప్పి ఒక డైలాగులు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అసలు రైతు బంధు ఎందుకు ఇస్తలేరు? రైతు బంధు మేము ఇయ్యలేకపోతున్నామని ఎందుకు చెప్తున్నారు? మీకు రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు మిగిలినాయి కదా, ఆ డబ్బులు ఏం చేసిర్రు? ఈ డబ్బులు ఏడికి తరలించిర్రు? ఎందుకు మీరు ఈ డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తలేరు? ఒకసారి మీరు రుణమాఫీ మొత్తం అయిపోయిందని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నాడు కదా, ఈ రుణమాఫీ మొత్తం అయిందా లేదా అనేది ఒక వీడియో మీకు కామెంట్ చూపించేటటువంటి ప్రయత్నం చేస్తే దయచేసి ఒకసారి ఈ వీడియో మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి, ఒక క్లారిటీ వస్తుంది మీకు. ఇగో నేను మొన్న ఈ వీడియో చేసిన, ఇగో బయటపడ్డ మంత్రి వీడియో, రేవంత్ దెబ్బకు రుణమాఫీ గోవింద, ఈ వీడియో చూస్తే రైతులు షాక్ అని చెప్పి ఈ వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేసిన. ఒకసారి ఈ వీడియోలో మీరు కామెంట్ చూడాలి. కామెంట్ చూస్తే మరి ఎంతమందికి రుణమాఫీ అయింది, రుణమాఫీ అయిందని చెప్పి వీళ్ళైతే గప్పాలు కొడతా ఉన్నారు కదా, మరి రుణమాఫీ అయిందా కాలేదా, అసలు జరిగినటువంటి కార్యక్రమం ఏందనేది మొత్తం మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇగో చూడండి, చాలా మందిని అడిగిన అన్న మీకు రుణమాఫీ అయిందా కాలేదా, 2 లక్షల కంటే లోపే, 2 లక్షల పైన ఉన్నటువంటి రుణమాఫీకి సంబంధించిన వ్యవహారం కాదు, 2 లక్షల లోపు. ఇగో ఒకసారి ఇవి జూమ్ చేసుకో కావాలంటే మంచిగా కనబడుతుంది, ఎందుకంటే పబ్లిక్ కూడా తెలవాలి కదా. రైతు బంధు గతి లేదు, రైతు బంధు ఇస్తలేరు, ఇయ్యమని చెప్తున్నారు. పోనీ రుణమాఫీ అందరికీ అయిపోయిందంటే రుణమాఫీ కూడా అందరికీ కాలే. పబ్లిక్ చెప్తున్నటువంటి ముచ్చటే కాదు ఇది, నేనేం కొత్తగా చెప్తున్నటువంటి ముచ్చట కాదు, ఇగో పబ్లిక్ చెప్పింది. ఇగో నో రుణమాఫీ కాలేదు, నో ఓ, ఇగో చిల్లర బేకార్ పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇగో గోవింద కాంగ్రెస్, ఇగో నో నో రుణమాఫీ అని చెప్పి ఇగో నో నో కాలేదు. నేనేమన్నా అంటే మీకు రుణమాఫీ అయితే ఎస్ అని పెట్టురు, కాకపోతే నో అని పెట్టురు అని చెప్పిన. ఇగో నో, ఇగో నో, ఇగో నో, ఇగో 50,000 ఇంకా మాఫీ కాలేదట. 50,000 రూపాయల రుణాలు మాఫీ, రుణాలు తీసుకున్నారట బ్యాంక్లో, ఇంకా మాఫీ కాలేదట. ఇగో 1.60 thousand 1,60,000 ఉన్నది, ఇంకా కాలేదట. ఇగో రుణమాఫీ కాలే 2 lakhs లోపల, ఇంకా అంటే దాదాపు 1,90,000 1,99,000 ఎంతో ఉంటాయి, ఇంకా కాలేదట. ఇగో నో, ఇగో అయ్యా వాళ్ళ విషయం వేరే, అది మనం మాట్లాడుకోవద్దు. కానీ ఇగో తర్వాత నో నో రుణమాఫీ అట. ఇగో సర్పంచ్ ఎలక్షన్ గోవింద్ అవుతుందని చెప్తున్నారు. ఇగో నో నో కాలేదు, 1,60,000 రూపాయల రుణాలు మాఫీ కాలేదట. నో. 2023లో రెన్యువల్ చేశాను, సెల్ఫీ ఫోటో కూడా దిగిండట, ఎక్కడ కాలేదట రుణమాఫీ. రుణమాఫీ లేదు, పాడు లేదు బ్రో, రైతు బంధు కూడా రాలేదని చెప్తున్నాడు. ఇగో 48,000 రూపాయలకు సంబంధించిన రుణమాఫీ కాలేదన్నయ్య అని చెప్పి చెప్తున్నారు. ఇగో నో రుణమాఫీ, నో రైతు బంధు, అయ్యో ఇటువై నో రుణమాఫీ, no Rythu Bandhu, no pension, no power, no water వాళ్ళు పెడుతున్నటువంటి ముచ్చట. ఇగో రుణమాఫీ కాలేదు, ఈఎంఐ లేదు, కాంగ్రెస్ పార్టీ దొంగల గ్యాంగ్, వీళ్ళు ఈఎంఐ చేయలేరు, దోచుకుంటున్నారు తప్ప అని చెప్తున్నారు. ఇగో నో, లక్షద్వీప్ బాలే అయిపోయింది, లక్ష్మీబాంబులేనట.
మీలాంటి వాళ్ళ వల్ల ఏంద్రా తెలంగాణ ఏదో చెప్తారు ఇక వాళ్ళ ముచ్చట వాళ్ళ మాట. కాలేదు, 1,50,000 రూపాయలు కాలేదట. ఇగో మాఫీ కాలేదు, చెప్పుతోని కొట్టుర్రి, ఇగో మాఫీ కాలేదు, కాలేదు 1,50,000 రూపాయలు నో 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 అని పెడుతున్నారు. పబ్లిక్ పెడుతున్నటువంటి కామెంట్లే కదా, నేనేం కొత్తగా చెప్తున్నటువంటి ముచ్చట కాదు కదా. మరి ఇది రుణాలు మాఫీ కాలే, రుణమాఫీ చేయలేదు వీళ్ళు. మొత్తం 1,00,000 కంటే లోపు ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించిన రుణాలు మాఫీ కూడా కాలే. వీళ్ళేమో మొత్తం అయిపోయినాయి అని చెప్పి గప్పాలు కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ 7వ తారీఖు నాడట వీళ్ళు కాంగ్రెస్ పార్టీ 1 ఇయర్ పాలన గురించి వీళ్ళు ఏదో సెలబ్రేషన్ చేసుకుంటారట. ఏమని చెప్తారు పబ్లిక్కి, రైతులకు ఏమని చెప్పుకుంటారు? రైతులు చాలా మంది రైతు బంధు కోసం ఎదురు చూస్తారు. రైతు బంధు ఎప్పుడు వస్తుంది, వానాకాలం పంటకి అసలు ఇస్తారా లేదా, ఇచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా అని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తారు. రేవంత్ రెడ్డి సార్ రైతు బంధు ఎప్పుడు ఇచ్చింది తెలుసా? కేసీఆర్ ఇద్దామని అనుకున్నటువంటి డబ్బులు రేవంత్ రెడ్డి సార్ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు డిసెంబరో జనవరిలో ఫిబ్రవరిలో వేసిండు. ఇప్పటిదాకా అసలు రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు గతిలో. ఇప్పుడు ఓపెన్గా వాళ్ళు చెప్తున్నారు, మేము రైతు బంధు ఇయ్యలేము, మేము వానాకాలం పంట రైతు బంధు రావడం కష్టమే, మా వల్ల కాదని చెప్తున్నారు. మేము అడుగుతుంది ఏంటంటే రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో మిగిలినటువంటి పైసలు ఏం చేసిర్రు? ఈ పైసలు ఎందుకు మీరు రైతు బంధు కోసం కేటాయిస్తలేరు? ఎందుకు మీరు రైతు బంధు ఇయ్యలేకపోతున్నారు? అసలు ప్రభుత్వం ఏం చేద్దాం అనుకుంటున్నది? ప్రభుత్వం రైతు బంధు ఇవ్వకపోవడానికి గల కారణం ఏందనేది ఫస్ట్ తెలంగాణ సమాజానికి చెప్పేటటువంటి ప్రయత్నం చెయ్యిర్రి. ఎందుకు ఇయ్యరు? మీరే చెప్పారు కదా, మేము 6 నెలలకు పంట, 6 నెలలకు పంట, లేకపోతే 10 ఎకరాల లోపే రైతు బంధు ఇస్తాం అందరికీ ఏమో గివని చెప్పిర్రు. పబ్లిక్ కూడా సరే 10 ఎకరాల లోపనే ఆ గైడ్ లైన్స్ కూడా ఒప్పుకున్నారు. సరే ఇద్దామని ఇస్తామని చెప్తున్నారు కదా, ఎంతైతే ఏమున్నది మనకు కావాల్సింది రైతు బంధు కదా, 10 ఎకరాల లోపు అయితే ఇంకా బాగానే ఉంటుంది. విచ్చలవిడిగా గుట్టలకు పుట్టలకు కూడా ఇచ్చిండు కేసీఆర్ గతంలో, మల్లారెడ్డి అసంటోనికి ఇచ్చిండు, చాలా మంది మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, చాలా ఉన్నోళ్ళకు కూడా ఇచ్చారు కదా. వీళ్ళందరికీ వస్తున్నాయి కదా. ఇప్పుడు కొత్త గైడ్ లైన్స్ తీసుకొచ్చింది కాంగ్రెస్. ప్రభుత్వ అధికారులకు లేదు, లేకపోతే రాజకీయ నాయకులకు లేదు, జిఎస్టీ కట్టేటోళ్ళకు లేదు, వీళ్ళందరికీ లేదని చెప్పి ఒక గైడ్ లైన్ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా. సరే ఒక మంచి అంశమే, ఆ పేద రైతులకు వస్తే బాగానే ఉంటుంది కదా, 10 ఎకరాల లోపు అంటే పెద్ద ఇబ్బంది ఏం లేదు అని చెప్పి రైతులు కూడా అనుకున్నారు. కాంగ్రెస్ ఈ విషయంలో మంచిగానే చేస్తుందని కూడా అనుకున్నారు. కానీ పైసలు ఎటు పోయినాయి, ఎందుకు ఇస్తలేరు పైసలు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు రైతు బంధు వస్తుందా రాదా? రైతు బంధు వచ్చేటటువంటి సిచ్యువేషన్ అయితే కనబడతలేదు. వానాకాలం పంట కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఇవ్వడానికి రెడీగా లేదు. మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే వీళ్ళు రైతు బంధు ఇవ్వకపోవడానికి గల కారణం వీళ్ళు తన పైసలు లేవు అనేది వినబడుతున్న చర్చ. మరి ఈ రైతు బంధు పైసలు ఏమన్నా జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారో, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారో, లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారో, మన పైసలు తీసుకుపోయి మహారాష్ట్రలో ఏమన్నా వాళ్ళు డబ్బులు ఖర్చు పెడుతున్నారు అనేది ఇప్పుడు దాకా క్వశ్చన్ మార్క్, అర్థమైతలేదు. అంటే ఢిల్లీకి పోతుర్రు రేవంత్ రెడ్డి సారు, ఢిల్లీకి పోతుండు వస్తుండ్రు, చార్టెడ్ ఫ్లైట్ల విమానం వేసుకుని ఢిల్లీకి పోతుండు, ఢిల్లీకి పోతుండు వస్తుండు. మంత్రులు ఏమో హెలికాప్టర్లు పెట్టుకొని తిరుగుతున్నారు, పక్క రాష్ట్రాలలో ప్రచారం చేస్తున్నారు. మరి ఇవన్నీ పైసలు ఎటువైనా అంటే 7,000 కోట్ల రూపాయలు మింగేసిర్రా, అప్పుడే కథం చేసేసిర్రా? పైసలు రైతుల కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి బాధ్యత మీ పైన లేదా? మీ సొంత ప్రయోజనాల కోసం డబ్బులు ఖర్చు పెడుతురా? హెలికాప్టర్ లేని మంత్రులు బయటికి పోతలేరు. నువ్వు అంటే హెలికాప్టర్ 50 కిలోమీటర్లు కూడా హెలికాప్టరే, 20 కిలోమీటర్లు కూడా హెలికాప్టరే. ఒక్క గంట హెలికాప్టర్ ఒక గంట వాడితే 5 లక్షల రూపాయలు అట గంట వాడితే. మరి 5 లక్షల రూపాయలు పెట్టి హెలికాప్టర్లు ఎందుకు తిరగాలి?
ఈ 5 లక్షల రూపాయలు ఏదో ప్రజలకు ఇవ్వచ్చు కదా. ఈ 5 లక్షల రూపాయలలో మీరు రైతు బంధు చాలా మందికి ఇవ్వచ్చు కదా. ఎందుకు విచ్చలవిడిగా ఖర్చు పెడుతుర్రు? రైతు బంధు కోసం పైసలు ఉండయి, మీరు తందనాలు చేయడానికి మాత్రం పైసలు ఉంటాయి మీ తాన. మీరు మంచి హెలికాప్టర్లలో తిరగడానికి, దుబారా ఖర్చు పెట్టడానికి, సౌత్ కొరియా నార్త్ కొరియా పోయి ఆడ మొత్తం మూసి చూసి రావడానికి, ఆడ హోటళ్ళల్లో ఉండు, వాళ్ళ మంచి ఆడ ఎంజాయ్ చేసుడు, ఇవన్నిటి పైసలు ఉంటాయా? పక్క రాష్ట్రము ఎన్నికలకు ప్రచారం చేయడానికి అక్కడ పైసలు ఉంటాయి, ఇవన్నిటికి ఉంటాయి పైసలు. కానీ ప్రజలకు రైతు బంధు ఇద్దాం, మరి రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, లేకపోతే రైతులకు రైతు బంధు ఇస్తే వాళ్ళకు ఒక భరోసా కల్పించినట్టు అవుతుంది. మళ్ళీ వచ్చేటటువంటి పంటకు ఇప్పుడు చాలా మంది రైతులు అప్పు చేసుకున్నారు. అప్పులు 7,000 రూపాయలు వస్తే రైతులు ఏమనుకున్నారంటే 7,500 రూపాయలు వస్తే మాకు కొంచెం భరోసా ఉంటుంది, 7,500 రూపాయలకి మేము ఏమైనా ఫర్టిలైజర్స్ తెచ్చుకుంటాము. నిన్న మా నాన్న, నేనే చెప్తున్నా కదా, నిన్న నేను ఇంటికి పోయినా, మా నాయన ఎన్ని ఎంఎల్ అది 5 ml 10 ml 10 25 ml 25 ml గింత ఉంటుంది బాటిల్, ఇది మందు డబ్బా గింత 25 ml బాటిల్కి మా నాన్న 1700 పెట్టిండట. 1700. ఇయ్యో నన్ను చూపిస్తుండు, ఇయ్యో బిడ్డ గింత ఉన్నదిరా బాటిల్, దీనికి 1700 రూపాయలు రా అని అంటుండు. ఏమైనా మరి రైతు బంధు ఇచ్చిండు కదే, మరి అల్లనే కొనుక్కోపోయినావంటే రైతు బంధు లేదు, పాలు లేదు, ఇప్పటిదాకా రైతు బంధు ఇయ్యలే. రైతు బంధు ఇచ్చినా కూడా 1700 ఒక మందు డబ్బా తీసుకొద్దును, యూరియా బత్తాలు కొనుక్కోద్దును, ఇక తర్వాత ఇంకేమైనా విత్తనాలు ఉంటే విత్తనాలు పట్టుకోద్దును, ప్రభుత్వం మాకు హెల్ప్ చేసినట్టు అవుతుండే. కానీ ఇప్పటిదాకా ప్రభుత్వం మాకు ఎలాంటి హెల్ప్ చేయలేదు, రైతుల నోట్లో మన్ను పోసిండు రేవంత్ రెడ్డి అని చెప్పి మా నాయన తిడుతున్నాడు. మా నాయన కాంగ్రెస్ పార్టీ కోటేసిండు. మా నాన్న వాస్తవాన్ని చెప్పాలంటే సరే వాళ్ళ పార్టీ వ్యవహారం సపరేట్, మా నాన్న ఆయన బీజేపీకి సపోర్ట్ చేస్తుండే, బీజేపీకి కొంచెం మా నాన్న సపోర్ట్ చేస్తుండే. కానీ మా నాన్న కాంగ్రెస్ని నమ్మి 6 గ్యారెంటీలు నమ్మి 420 హామీలను నమ్మి కాంగ్రెస్ ఓటేసేటటువంటి కార్యక్రమం చేసింది. ఓటేసినప్పుడు ఏమైంది, అంత ఆగమాగం అయిపోయింది. మా అమ్మేమో బీజేపీకి ఓటేసింది, మా నాన్నేమో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండు. ఆఖరికి నేను కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి పాడైనా. ఈ కాంగ్రెస్ వస్తే బాగుంటుంది, రేవంత్ రెడ్డి 420 హామీలు చెప్తున్నాడు కదా మంచిగా ఉంటుంది అనేటటువంటి ఆలోచనలో ఓటేస్తే మా నాన్నే నన్ను తిడుతున్నాడు, నీ మాటని తప్పు పని చేసినా మా సొంత పార్టీ బీజేపీకి వేసుకున్న అయిపో, లేకపోతే బీఆర్ఎస్కి వేసుకున్న అయిపో, మంచిగుంటుంటే కేసీఆర్ అప్పో సప్పో చేసి మాకు ఏదో ఒకటి చేసిండు, రైతులకు ఇబ్బంది పడుతున్నా, మా నోట్లో మట్టి కొట్టిండు రేవంత్ రెడ్డి అని చెప్పి మా నాన్న తిట్టేటటువంటి పరిస్థితి అలా. ఎంత ఘోరం చెప్పుర్రి. ఫర్టిలైజర్స్ కొందామంటే వాళ్ళు తన పైసలు లేవు, అప్పులు చేశారు, 10 రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకొచ్చినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి రైతులై. రైతు బంధు ఇయ్యలేక, రైతు బంధు రాక, రైతు బంధు వస్తే 10 రూపాయల వడ్డీలకు డబ్బులు ఎందుకు తెచ్చుకుంటారు వాళ్ళు? 7,500 రూపాయలు అంటే ఎంత భరోసా తెలుసా రైతులకు? విత్తనాలు తెచ్చుకుంటారు, చాలా ఉంటాయి. ఇప్పుడు ఈ వరి కోత ఉంటుంది కదా, వరి కోతకి మస్తు ఖర్చు అవుతుంది. గంటకు 2,000 3,000 4,000 రూపాయలు తీసుకుంటారు మిషన్ కోసేటోళ్ళు. వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తారు కదా రైతు బంధు పైసలు వస్తే, అట్లా కూడా వాడుకుంటారు కదా రైతులు. ఇవన్నీ ఉంటాయి కదా, ఉత్తగేం కాదు కదా వ్యవహారం అంతా. పంట పండియాలంటే చాలా కష్టం, ఆ కష్టానికి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి.
అట్లీస్ట్ ప్రభుత్వము రైతులకు హెల్ప్ చేస్తే ప్రభుత్వానికి వీళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. మాకు ప్రభుత్వం హెల్ప్ చేసింది, నిజంగా మేము కాంగ్రెస్ కోటేసి మంచి పని చేసినాం అనుకుంటారు. కానీ కాంగ్రెస్ కోటేసి ఇప్పుడు తప్పు పని చేసినాం అనుకుంటారు రైతులంతా. ఎందుకంటే రైతు బంధు ఇయ్యమంటారు కదా, ఓపెన్గా చెప్తారు వాళ్ళంతా, మేము రైతు బంధు ఇయ్యలేము, మా వల్ల కాదు, వానాకాలం పంటకు మేము ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదంటున్నారు. అంటే మొత్తానికి రైతు బంధుకు రామ్ రామ్ చెప్పింది ప్రభుత్వం. టెన్షన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఇప్పుడు తలకే పట్టుకునేటటువంటి సిచ్యువేషన్ వచ్చింది. వామ్మో ఇయ్యలేము, మా వల్ల కాదురా నాయనా అని చెప్పి ఇట్లున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులేమో ఆగ్రహంతో ఉన్నారు, రైతులు చాలా సీరియస్గా ఉన్నారు రైతు బంధు వ్యవహారంలో. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రైతు బంధుకు రామ్ రామ్ చెప్పేటటువంటి సిచ్యువేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. కొంత రేవంత్ రెడ్డి వ్యవహారం పైన కూడా కాంగ్రెస్ అధిష్టానం సీరియస్ ఉందనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి.